హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to our channel. ఇదైతే మొత్తం అంతా తడిచిపోయింది కదా, ఇప్పుడైతే మొక్కలు పీకుతానికని వచ్చాను. అట్లాగే ప్రొద్దుటే లేచానండి. ఏదో క్యారెట్ అయితే తీసుకుంటున్నాను. అంటే క్యారెట్ తీసుకోమన్నారు, ఒకటి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎక్కువ ప్రిఫర్ చేయమన్నారు, అందుకని దోసకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ దోసకాయని రౌండ్గా చేద్దాం అనుకుంటే మధ్యలో రెండు ముక్కలు అయింది. సో అది ఇలా క్యారెట్ అయితే కోసేసుకుంటున్నాను. అమ్మ ఉంది, ఇంకా వెళ్ళలేదు అమ్మ. హాయ్ హలో, నేను మీ సుజాత. ఎలా ఉన్నారు? ఇది శుక్రవారం ప్రొద్దుటే ఇడ్లీ వేసేసాము ఆల్రెడీ, అమ్మ వేసేసింది. ఇడ్లీలో చట్నీ వేస్తాం కదా, చట్నీకి అయితే తాలింపు వేస్తున్నాను. ఆల్రెడీ పూజ అయిపోయింది. పూజ అయితే చూపించాల, రోజు పూజ పూజ అన్నాను అనుకో తిడతారేమో అని పూజ చూపించలేదు ఇవాళ. చక్కగా పప్పులు వేసి పచ్చిమిరపకాయ, అల్లము, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు, పసుపు అన్నీ వేసి తాలింపు పెడుతున్నాను. మీరు వేసుకుంటారో ఏంటో, నేను వేసుకుంటా. ఇంగువ లేకుండా చట్నీ చేయను అన్నమాట. ఇక్కడ గరిటె లేదు. పోపు ఏగుతుంటే వాసన వస్తుంది, వాహ్వా కదా. క్యారెట్ ఫ్రై ఎప్పుడో చీకటి మొహాన కోస, ఇప్పటికీ దాని జోలికి వెళ్ళాలి. చూసారా, ఆల్ ఇన్ వన్ లాగా అన్నిటికీ ఇదే. రయ్యో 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 వెళ్తూనే ఉంటాయి వెహికల్స్. ప్రశాంతంగా కూర్చోవడానికి ఉండదు, నుంచోవడానికి ఉండదు ఇంట్లో. మా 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 అమ్మ చేసిన వంట నాకు నచ్చట్లా, నేను చేసిన ఉప్పు కారాలు ఎక్కువని మా అమ్మకు నచ్చట్లా. తప్పదు, తింటుంది పాపం. మా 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 అమ్మాయిలు ప్రపంచంలోకి వెళ్ళిపోయి కొంచెం అంత పసుపు, క్యారెట్.
అంతసేపు పిలిచినా అమ్మ పలకలేదు. అమ్మ ఎక్కడో బయట కూర్చున్నారు, అందుకని ఇంకా నేనేం చేయలేను కదా. క్యారెట్ ఫ్రై అయితే వేస్తున్నానండి. ఇంకా అమ్మ అయితే నాకు బాగుంటే ఇట్లా లేచి చక్కగా వంట అంతా నేనే చేసేసుకుంటున్నాను. బాగోకపోతే అమ్మ మొత్తం చూసుకుంటుంది. అమ్మకు కూడా కాలు నొప్పి కదా, అందుకని చెప్పి మ్యాక్సిమం నేను మార్నింగ్ సెక్షన్లోనే మొత్తం వంట అంతా చేసేసి నైట్కి కూడా కర్రీస్ అవి చూసేసుకొని కొంచెం ఆవిడకి రైస్ పెట్టడం కానీ ఏదన్నా నాకు ఏమన్నా అందించాలి అంటే ఉంటుంది అన్నట్లుగా అయితే ఉంచుకుంటున్నాను. బట్ ఇది శుక్రవారం కదా, శుక్రవారం మ్యాక్సిమం ఈవినింగ్ వరకు హ్యాపీగా హెల్తీగానే ఉన్నాను. ఈ నైట్ మొదలుపెట్టి కొంచెం మళ్ళీ ఇబ్బంది పెట్టింది. ఇవాళ మార్నింగ్ కూడా బాగాలేదు, అందుకని ఇప్పుడు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను శనివారం నాడు. అందరూ ఎవరికి వాళ్ళు మాకు బొట్టు పిలవట్లేదు, మాకు రండి మాకు రండి అని కాల్స్ అనమాట. ఉట్టప్పుడు ఉన్నావా పోయావా అని పలకరించారు. కానీ అవసరం ఉందనుకోండి, వాళ్ళకి ఏదన్నా మన వల్ల ఫేవర్ జరుగుతుంది అనుకున్నారనుకోండి, కాల్స్ చేయడం మెసేజ్లు చేయడం చేస్తారు. అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని నా ఫీలింగ్. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అవసరానికి మాత్రమే ఉపయోగపెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి నాకు తెలిసి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలి అనేది నా ఉద్దేశం. అంతే కదా. మనకు అవసరమైనప్పుడు ఎవరో పలకరించినప్పుడు, వాళ్ళకు అవసరమైనప్పుడు మనం వెళ్ళి వాళ్ళతో పులుముకోవాల్సిన అవసరం ఏముందంటారు? నేనైతే ఈ 5-6 నెలల నుంచి నేర్చుకున్న గుణపాఠం అయితే అదేనండి. ఎందుకంటే 1.5 ఇయర్ బ్యాక్ ఒక చిన్న తప్పు చేశాను. ఇప్పుడు ఈ 6 మంత్స్ బ్యాక్ ఒక పెద్ద తప్పు చేశాను. ఇంక జీవితంలో అలాంటి పొరపాటు కానీ తప్పు కానీ జరగకుండా ఉండాలి అంటే మా మామయ్య గారు నాకు ఒకటే చెప్పారు, ఎవరైనా ఏదైనా అంటే చూద్దాం, కాదు లేదు అని నువ్వు అన్న రోజున నువ్వు హ్యాపీగా ఉంటావమ్మా అని చెప్పేసి చెప్పారు. నేను అదే ఫిక్స్ అయ్యాను. మ్యాక్సిమం మంచి ఏంటి చెడు ఏంటి అని ఆలోచించుకొని ఇది వస్తే ఏం చేయాలి అనేది ఆలోచించుకుని అయితే ముందే ప్రిపేర్డ్గా ఉండి దానికి తగ్గట్టుగా సమాధానం అయితే చెప్పగలుగుతున్నానని అనుకుంటున్నాను. అందరూ అనుకుంటారు ఏదో ఇంట్రోవర్ట్ అని, యాటిట్యూడ్ అని. నాకు అలాంటివి ఏమి ఉండవు. నేను ఎవరు పిలిచినా వెళ్తాను, ఎవరు ఏ పని చెప్పినా చేసుకుంటాను. మా విలేజ్లో మొత్తం ఎవరు పిలిచినా బొట్లు పెట్టడం కానీ మంచి చెడు అన్నీ మ్యాక్సిమం చేసి పెడతా ఉంటాను నేను. అలాంటిది నేను అన్నీ అవాయిడ్ చేస్తున్నాను అంటే మనసులో ఎంత నలిగిపోయాను అనేది ఎవరికైనా అర్థమవుతుందని అనుకుంటున్నాను.
నేను ఎవరికీ అన్యాయం చేయలేదు, నన్ను అన్యాయం చేసిన వాళ్ళ దేవుడు చూసుకుంటాడు, అది మాత్రం వాస్తవం. ఇలా అయితే రోటి పచ్చడి, దోసకాయ పచ్చడి చేసుకుంటున్నాను. యాక్చువల్గా అమ్మేమో ఉప్పు కారాలు తినమాకు అంటది, నాకేమో నోటికి ఆ ఉప్పు కారాలు తప్ప తినబుద్ధి కావట్లేదు. అందుకని అయితే దోసకాయ పచ్చడి చేశాను, క్యారెట్ ఫ్రై చేశాను, అలాగే చట్నీలోకి తాలింపు కూడా వేశాను కదా ఫస్ట్ వీడియో. తర్వాత అయితే చట్నీ చేసిన తర్వాత కొంచెం అమ్మ నేను కలిసి అయితే ఏదో ఒకటి చేయాలి అనేసి అనుకున్నాం. ఇక్కడ చట్నీలో తాలింపు అనేది కలిపేసేసి దోసకాయ పచ్చడిలో టేస్ట్ చేస్తున్నాను. అంటే ఉప్పు కారం సరిపోయినాయి లేదా అనేది చూడాలి కదా, చూస్తున్నాను.
ఇదిగో అయిపోయింది పచ్చడి. నెక్స్ట్ క్యారెట్ ఫ్రై కూడా అయిపోయింది. దీంట్లో అయితే నేను ఫ్రై అవుతూ ఉండగానే నెయ్యి వేసుకుంటానండి. నేను వెజ్లో స్పెషలిస్ట్, దాంట్లో డౌటే లేదు. నాన్ వెజ్ కూడా చేసినంత వరకు బాగానే చేస్తా, కానీ అది మా హబ్బీయే బాగా చేస్తారు. నాన్ వెజ్ అయితే సూపర్గా వండుతారు. నేను వండుతున్నాను ఈ మధ్యన, కానీ నేను వండినప్పుడు తను తినట్లేదు. ఏం చేస్తాం, తప్పదు. చూసారా కలర్ఫుల్గా చక్కగా బౌల్స్. ఇది ఇడ్లీ చట్నీ, ఇది కర్రీ, ఇది వచ్చేసేసరికి దోసకాయ పచ్చడి. ఇప్పుడు ఇడ్లీ తిందాం. అమ్మ పూజ చేసుకుంటున్నారు, I mean చదువుకుంటున్నారు. ఇది అయిపోగానే ఇడ్లీ తిందాం. చెట్టు కింద కూర్చుందాం,
ఎంతైతే వద్దేగా.
ప్లేట్లో ఆకేసి తిందామమ్మా.
సరే.
శుక్రవారం కదా, చక్కగా అరిటాకు తెచ్చుకుని ఇద్దరం అయితే ఇలాగ మామిడి చెట్టు కింద కూర్చున్నాం. వర్షం పడింది, అలాగే పైన ఒక ప్లాంట్ పాకుతుంది క్రేపరు, దాన్ని అయితే తీసి కింద వేశాను. అందుకని మా సరౌండింగ్ అంతా గజిబిజి గందరగోళంగా ఉంది. కొంచెం వర్కర్ని పెట్టుకోవాలి, వర్కర్ని పెట్టుకోవడానికి అవ్వట్లేదు. అతన్ని పెట్టుకుంటే చాలా పనులు అయితే కంప్లీట్ చేసుకుంటే గార్డెన్ అది కూడా చాలా వర్క్ ఉంది, ఒక 2-3 డేస్ వర్క్ ఉంది ఇంట్లో. ఇంకా కూర్చున్నాము, చట్నీ కలపలేదనమాట. అమ్మ నువ్వు కలుపుతావని ఊరుకున్నాను అంటుంది. అంటే మా అమ్మకి పప్పులు కరకరలాడితే ఇష్టం, కలిపేస్తే మెత్తబడిపోతాయి కదా, అందుకని ఆగిందంట. మంచి కలర్ఫుల్గా చట్నీలో మంచిగా దండిగా పప్పులు వేసి భలే వచ్చింది చట్నీ. సో 4 ఇడ్లీ తినేదాన్ని నేను ఇవాళ 3 పెట్టుకున్నాను. ఎందుకంటే ఒక్కొక్క రోజు బాగుంటుంది, ఒక్కొక్క రోజు ఎందుకు డిఫరెన్స్ వచ్చేస్తుంది హెల్త్. ఇలా చెట్టు కింద కూర్చొని ఎక్స్పీరియన్స్ చేయాలనిపించింది. అమ్మ కింద కూర్చోలేదు కదా, అందుకని చైర్స్ వేసుకున్నాము. బట్ హ్యాపీ అనమాట, ఎందుకంటే బయట వాతావరణం ఎండ లేదు, వర్షం పడడం వల్ల చల్లగానే అనిపించింది. అట్లాగే వచ్చేసి అమ్మ కూడా చట్నీ సాటిస్ఫై, కొంచెం పులుపు తగలట్లేదు కదా అమ్మకి, అందుకని తనకి పులుపు ఎక్కువైనట్లు అనిపించిందంట. నేనైతే మామిడికాయ వేసాను దాంట్లో, అది అమ్మకి పులుపు ఎక్కువైపోయిందంట. ఇంకా అలాగా కూర్చున్నాము.
ఆ ఎక్స్పీరియన్స్ బాగుంది. శుక్రవారం కదా, చక్కగా నిన్న గురువారం నాడు బాబాకి అమ్మ కనకాంబరాలు వేశారు. నిన్న గురువారం అమ్మే పూజ చేశారు. చేస్తే పువ్వులు అనేది పెట్టుకున్నాను. కొంచెం శారీ కట్టుకుని దగ్గర దగ్గర చాలా రోజులు అయిపోయింది, ఎందుకంటే ఇబ్బంది పడుతున్నాను బ్లౌజ్ వల్ల, అందుకని చెప్పేసి కట్టుకోలేదు. ఇంకా సర్లే వీడియోలో ఇది అది కాక శుక్రవారం కొంచెం ప్రొద్దుటే బాగుంది కదా అని చెప్పేసి కొంచెం అంతా అయితే రెడీ అయ్యి ఇలాగా శారీ వేసుకున్నాను. తర్వాత అమ్మ అయితే నోరు పులిపెక్కిపోయింది అనేసి అరటిపండు అడిగారు. అరటిపండు అయితే మా వదిన వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఉంటుంది, అక్కడ పండిందనమాట గెల. ఆ అరటిపండు చూస్తేనే పెద్దగా చాలా పెద్దగా ఉంది. నేనైతే అమ్మ అరటిపండు తిను అరటిపండు తిను అంటుందని బలవంతాన అయితే మొత్తం కుక్కుకుంటున్నాను. అదే నవ్వుకుంటున్నాము, అరటిపళ్ళు అరటిపళ్ళు నేను వెళ్ళేసరికి వెయిట్ గెయిన్ అయిపోతానేమో అనేసి అమ్మ అంటుంది. ఇలాగ అయితే మేము శుక్రవారం అంతా అయితే మంచిగా చేసాం. ఈలోపు ఎవరో లగ్నపత్రిక ఇచ్చారు. లగ్నపత్రిక చూడండి ఎంత పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇస్తారో మాకు. ఇంకా మేము స్పెషల్గా కొనుక్కుని చేసుకునేది ఏముంటాయండి చెప్పండి. అమ్మేమో తిడుతుంది, ఇంటి నిండా సామాన్లైనా ఎన్ని సామాన్లు పెడతావు, ఎన్ని చేస్తావు అసలు, ఏంటి తీసి అవతల పడేయాలి, లేకపోతే అమ్మేసేయి, లేకపోతే ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేసే ఉంటుంది. ఎవరు తీసుకుంటారండి ఈ విలేజెస్లో? వాళ్ళే పెద్ద పెద్ద సామాన్లు వారాల లెక్కలు అలా కొనేసుకుంటూ ఉంటారు. ఎవరో మా దగ్గర తీసుకునే అంత ఇది లేదు. చాకలు ఉంటుంది నాకు, మంగలు ఉంటాడు. అలాగే రీసెంట్గా అయితే పనమ్మాయిని కూడా పెట్టుకున్నాను. ఇంకా చూడాలి, ఎవరికైనా ఎక్కువ ఇస్తే వెగటపడుద్ది కదా. మనం ఎక్కువ ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు, ఏమీ పెట్టకూడదు. ఎక్కువ ఏది చేసినా మనం అంటే విరక్తి వచ్చేస్తుంది. ఇది మా గోదావరి జిల్లాలో ఇది చాలా తక్కువ సారు అన్నట్టు, పెద్ద పెద్ద సార్లు వస్తాయి. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thank you.